Hi hello namaste, welcome back to Deepthiraj 144 vlogs. అయితే నేను తిరుపతికి వెళ్ళానని నాతో పాటు నా చుట్టూ ఉండే వాళ్ళకి, నా వీడియో చూసే వాళ్ళందరికీ తెలుసు. ఎందుకంటే మన వీడియోస్ చూసేది మన ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళకి తెలిసే ఉంటుందన్నమాట. సో తిరుపతిలో మేము దిగిన కొన్ని పిక్స్ మీకు షేర్ చేసుకుంటాను ఫస్ట్. నెక్స్ట్ ఏంటి అంటే, తిరుపతి అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలీదు. తిరుపతి మొత్తం వీడియో తీయలేదులే కానీ, ఎందుకంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది తిరుపతిలో వీడియోస్ ఫొటోస్ అలో లేవని చెప్పేసి. సో నేను నాకు వీలైనంత వరకు కొన్ని అయితే తీశాను. తర్వాత మీ అందరికీ తెలుసు అక్కడ 9 ప్లేసెస్ ఉంటాయని, అవి చాలా స్పెషల్. అన్నీ చూడలేదు కాబట్టి, కానీ మాకు టైం లేకుండే. సో ఒక 2 అయితే కవర్ చేశాను. దాంట్లో అయితే వీడియోలు క్లారిటీగా క్లియర్గా మొత్తం తీశాను. సో ఫస్ట్ పిక్స్ చూడండి. అందరినీ నేనైతే మంచిగా దింపాను, కానీ నన్ను సింగిల్గా ఎవరు దింపలేదు. నిజానికి మా హస్బెండ్ నేను కలిసి మాత్రం దిగలేదు, ఎవరు తీయలేదు కూడా, అదొకటి సాడ్. ఓకే, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇది మనం వెళ్ళేది 9 ప్లేసెస్ చూడడానికి. 9 ప్లేసెస్లో నేను ఒకటి ఆకాశగంగా, ఇంకొకటి పాప వినాశనం అయితే చూశాను. శ్రీవారి పాదాలు, నెక్స్ట్ ఇంకా జపాలి, ఇంకా ఇవైతే కొన్ని క్లోజ్ ఉన్నాయన్నమాట. ఎందుకంటే నేను వెళ్ళినప్పుడైతే రష్ అసలు మామూలుగా లేరండి. ఎంతమంది అంటే మాకు దర్శనానికి 24 అవర్స్ పట్టింది. అసలు ఎంత కష్టం అనిపించిందంటే మళ్ళీ ఇంకొకసారి తిరుపతికి వెళ్ళకూడదు అనేది అయితే నాలో వచ్చింది. అంత కష్టంగా దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. మెట్లు ఎక్కి దర్శనానికి కాలినడకతో వెళ్ళాలంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఆ బాడీ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్ అన్నీ తట్టుకోవాలి. కానీ దర్శనం అయ్యేటప్పుడు మాత్రము ఎందుకో వెంకటేశ్వర స్వామి వారిని చూడగానే పెయిన్స్ అన్నీ ఒక్కసారే పోయాయి అనిపించింది. అదేనేమో దేవుడి భక్తి అంటే. సరే, ముందైతే మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఆకాశగంగా అనమాట. లాస్ట్ స్టాపు పాప వినాశనము, అక్కడ దింపారు. ఫస్ట్ పాప వినాశనం చూసిన తర్వాతనే ఆకాశగంగా చూసాము. సో ఇక్కడైతే నేను చూసిన కొన్ని స్పెషాలిటీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. నిజంగా మనం తిరుపతిలో ఏం కొనకపోయినా ఆ ప్లేసెస్ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా తక్కువ రేట్స్కి బ్యాంగిల్స్ అయితే 30 రూపీస్, బ్యాగ్స్ అయితే 100 రూపీస్, ఇట్లా చాలా రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ తీసుకోవడమే బెటరు. వెళ్ళినప్పుడు తాగడానికి నీళ్ళు, తినడానికి తిండి అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి. అవి కూడా తిరుపతిలో కన్నా ఈ ప్లేసెస్లోనే చాలా తక్కువ రేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ డ్రెస్సెస్, ఫొటోస్, ఇంకా ఇంట్లో కట్టుకునే దిష్టి బొమ్మలు, అలాంటివి బొమ్మలు, సింబల్స్ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట ఇక్కడ.
చూస్తున్నారా అసలు నిజంగా ఎంత బాగుందంటే ఆ వ్యూ చూడండి ఒకసారి. అదొక మొత్తం అడవి ఎంత పెద్దగా ఉందంటే నేను అది కూడా తీశాను. నాకు భలే అనిపించింది. నేను చాలా హైట్లో ఉన్నా కిందికి చూస్తే మస్తు భయమైంది. నేను చిన్నగా ఉన్నప్పుడు చూశాను, బట్ అంత ఐడియా లేదు. ఇప్పుడు చూస్తుంటే మాత్రం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫోటో ఫ్రేమ్ ఇస్తారు అన్నమాట మనకి. ఫోటో దిగితే అవి 150 రూపీసే. మనం బయట దిగాలంటే ఫోటోకి ఛార్జ్ చేస్తారు, ప్రింట్కి ఛార్జ్ చేస్తారు, ఫ్రేమ్కి ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మొత్తం కలిపి 150 రూపీస్కి ఫ్రేమ్ ఇచ్చేస్తారు. ఎంత క్లారిటీగా తీస్తున్నారంటే ఫొటోస్ బాగున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రతి ఒక్కటి మనం వాడే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుందన్నమాట. ఆఖరికి సవరాలతో సహా. సవరాలు అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా నేను తీసుకుందామని అడిగాను, 600 చెప్పారు. 200కి అడిగాము, ఇస్తాను అన్నారు, కానీ తీసుకోలేదు. ఎందుకంటే మనకు దగ్గరలోనే కోటి, చార్మినార్ ఇవన్నీ మన చుట్టూనే ఉంటాయి కదా, సో మనకేం అవసరం లేదులే అని చెప్పి తీసుకోలేదన్నమాట. ఇగో ఇక్కడ అదే అంటున్నాను అనమాట. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎంత నేను అడగలేదు, వేరే ప్లేస్లో అడిగాను, బాగున్నాయి. నెక్స్ట్ మనం ఇప్పుడు చూసేది ఆకాశగంగ కదా. చూడండి చాలా పైన నుంచి వచ్చాం మనం, మీరు చూసే ఉంటారు వీడియోలో. ఇలా నడుస్తూ ఉంటే ఒక 2-3 సైడ్స్ ఉంటాయి మెట్లు. అంత పైనుంచి మనం లోపలికి వెళ్తే కానీ ఆ అంజనాదేవి, ఆంజనేయుల స్వామి ఇద్దరు ఉన్న గుడి మాత్రం కనిపించదు. లోపలికి వెళ్ళి ఇక్కడ వ్యూ చూడండి, చాలా చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత పెద్ద పెద్ద చెట్లు, అదొక పెద్ద అడవి, కానీ చాలా బాగుంది, ఎగ్జైటింగ్ అనిపించింది. కొంచెం అయితే నాకు భయం కూడా అనిపించింది, చాలా హైట్లో నేనే ఉన్నానేమో అనుకున్నా. కూడా ఫొటోస్ వీడియోస్ not allowed అని ఉంది, బట్ మనం వినం కదా, మనం మన పని మనం చేసుకుంటూ పోతాం. చిన్నగా వాళ్ళకి తెలియకుండా వీడియో అయితే తీశాను. నా వీడియో చూసిన వాళ్ళందరికీ దర్శనం అయిపోతుంది. ఆకాశగంగ, పాప వినాశనము అండ్ తిరుపతిలో కూడా దర్శనం అయిపోతుంది. సో ఒక లైక్ ఇచ్చి చూడండి, ఎందుకంటే నేను చూపించేది దేవుళ్ళను కదా, ఖచ్చితంగా ఇస్తారులేండి. చూడండి ఎంత బాగుందో ఆకాశంగా, ఫస్ట్ ఎక్స్పీరియన్స్, చాలా అంటే చాలా బాగుంది. రాళ్ళలో నుంచి వస్తున్నాయి నీళ్ళు, చూడడం కూడా ఫస్ట్ టైము. ఆ రాళ్ళలో నుంచి మళ్ళీ అలా సైడ్కి వెళ్ళిపోతున్నాయి, అవి ఎక్కడికి వెళ్తున్నాయో కూడా తెలియదు. ఇంకొకటి ఏంటి అంటే మెట్లు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటర్ ఎక్కి వాటర్ మీద రాళ్ళ మీద ఎప్పుడైనా వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం జారే అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. మా ఆయన కూడా జారిపడ్డాడు. చూడండి వెళ్తున్నాడు కదా, అక్కడ కనిపిస్తుంది ఆరెంజ్ కలర్ షర్ట్.
సారీ, ఆరెంజ్ కలర్ షర్ట్ కాదు, టవల్ వేసుకున్నాడు. అగో పైకి వెళ్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు, చూస్తున్నారా? ఇప్పుడు పడతాడు చూడండి, భలే పడతారండి. ఇగో నీళ్ళన్నీ చూడండి ఎట్లా పోతున్నాయి, అవి ఎక్కడికి పోతున్నాయో కూడా తెలియదు. తిరుపతిలో కూడా కాలినడకన వెళ్ళేటప్పుడు ఒక ప్లేస్ దగ్గర, మోకాల పర్వతం దగ్గర <laughs> చూసిరా? పడ్డాడు.
Oh my God. Oh my God.
మేము అనుకుంటూనే ఉన్నాము చాలా జాగ్రత్తగా ఉండాలి, జారి పడతాము అని. కానీ మా ఆయన మాత్రం స్టైల్గా వెళ్ళారు, పడ్డాడు. మీరు ఎవరైనా నా వీడియో చూసి వెళ్ళినట్లయితే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాతో పాటు వచ్చిన మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ శేఖర్ బ్రో, తను మా పాపని ఎంత కేరింగ్గా చూసుకున్నారంటే నిజంగా మాటల్లో చెప్పలేను. తిరుపతిలో మేము 5 డేస్ ఉన్నాము. 5 డేస్ కూడా మా పాప అన్నతోనే ఎక్కువ ఉందన్నమాట. బయట చెప్పలేదులే కానీ ఈ వీడియో చూస్తే మాత్రం ఆ అన్నకి thank you so much అన్న, నా పాపని కేరింగ్గా చూసుకున్నందుకు. ఒకవేళ మీరు లేకపోయి ఉంటే నాకు మా హస్బెండ్కి చాలా ఇబ్బంది అయ్యేదన్నమాట, ఇద్దరి పిల్లలకి. So thank you so much, ఇంతకంటే ఎక్కువ నేనేం చెప్పలేను. సో మొత్తానికైతే ఆకాశగంగా చాలా అంటే చాలా బాగుంది, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ మేము కూడా అలా వీడియో వేరే వాళ్ళకి ఇచ్చేసి, సారీ వీడియోని ఆఫ్ చేసి నేను లోపలికైతే వెళ్ళాను అనమాట. వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. నన్నైతే వీడియో తీయలేదు ఎవరు, సో అందుకే నేను వీడియోలో కనిపించట్లేదు. ఇక్కడ మాత్రం చాలా ఎంజాయ్ అయితే చేశాను. సో ఇంకొకటి ఏంటి అంటే ఆకాశగంగ దగ్గర ఆ నీళ్లు మనం స్నానం చేసుకుంటే చాలా మంచిది అంట. దానికి ఏదో స్టోరీ ఉంది, నాకు తెలియదు అనమాట. సో దానికోసం అక్కడ బాటిల్స్ కూడా అమ్ముతారు. ఈచ్ వన్ బాటిల్ 20 రూపీస్ ఏమో ఉంటుంది. సో ఆ బాటిల్ తెచ్చుకున్నాం మేము. ఇప్పుడు దర్శనం అయితే చూడండి ఇలా స్లో. ఇది వచ్చి ఆకాశగంగ దగ్గర ఉన్న లోపల గుడిలో ఉన్న విగ్రహం అన్నమాట.
ఉంటాయా మమ్మీ? అవన్నీ ఇన్నే ఉంటాయా మమ్మీ? అవన్నీ ఇన్నే ఉంటాయా?
ఇంకో విషయం ఏంటంటే ఆకాశగంగ దగ్గర నుంచి వచ్చే వాటర్తోనే వెంకటేశ్వర స్వామికి అభిషేకం కూడా జరుగుతుందంట.
టీవీలో చూస్తాను.
ఈ ప్లేసెస్ చూడడానికి మనకు అక్కడ ఏకంగా అభిషేకం
జిరాఫీ.
బస్సులు, కార్లు, వ్యాన్స్ అవైలబుల్ ఉంటాయి.
కోసం ఈ నీళ్ళనే తాగుతారనమాట. ఆ నీళ్ళని తీసుకెళ్ళడానికి మార్నింగ్ ఒక పంతులు గారు వచ్చి ఒక బిందె నీళ్ళు తీసుకొని వెళ్తారనమాట.
కార్లకి, వ్యాన్స్కి అయితే మాత్రం ఒక్కొక్కరు 2500, 1500 అలా ఉందన్నమాట.
సో ఈ నీళ్ళు ఎంత ప్రత్యేకమో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.
మేమైతే తల అట్లా ఎక్కువ వెళ్తాయి. సో ఇలా అయితే కాదని చెప్పి మేము బస్కి వెళ్ళాము.
సో అందుకే ఆకాశగంగ అంటే ఏదో స్టోరీ ఉందని చెప్పాను కదా, నాకు పూర్తిగా తెలియదు.
సో ఈచ్ వన్ పర్సన్ 75 రూపీస్ రావడం అనమాట.
ఒక చిన్న పాప, సో చూడడానికి వచ్చేసి ఇక్కడ నుంచి మనం పాప వినాశనానికి దారి పెట్టేశాము.
మన ప్లేసెస్ చూడడానికి. అది కూడా ఎలా అంటే మార్నింగ్ 10 టు ఈవినింగ్ 7 వరకు నడుస్తుంది. అంటే ఒక్క బస్సుకు తీసుకుంటే మనము అన్ని ప్లేసెస్ చూసేంత వరకు కూడా ఏ బస్ అయినా ఎక్కొచ్చు అనమాట.
చూస్తుంటే పుష్ప సినిమా ఇందులోనే ఏమంటారు షూట్ అయిందేమో అనిపిస్తుంది కదా.
ఈవినింగ్ 7 వరకు ఆ టికెట్ నడుస్తుంది. ఈ బాగుంది కదా, సో అందుకే బస్సులోనే వెళ్ళాము.
నాకు కూడా అట్లనే అనిపించింది. మొత్తానికైతే పాప వినాశనానికి అయితే అడుగు పెట్టినాం అనమాట.
ఇప్పుడు వచ్చేసి పాప వినాశనం అనమాట.
ముందు వెళ్ళింది లాస్ట్ స్టాప్ పాప వినాశనమే.
ఇక్కడ కూడా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్.
సో అక్కడ నుంచి మనము అది చూసుకొని ముందుకు వస్తుంటే ప్రతి ఒక్క ప్లేస్ కూడా కవర్ చేసుకొని రావచ్చు.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, తిరుపతిలో కొనకపోయినా కానీ ఈ ప్లేసెస్లో కొనుక్కుంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే మనకు దొరుకుతాయి అన్నమాట.
సో పాప వినాశనం దగ్గర కూడా ప్రతి ఒక్కటి కూడా మనం కొనుక్కోవచ్చు.
ప్రతి ఒక్కటి దొరుకుతాయి. తిరుపతిలో ఏమైతే కొనలేమో ఇక్కడైతే అన్నీ కొనుక్కోవచ్చు.
అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి అన్నమాట.
నెక్లెసెస్, చైన్స్, రింగ్స్ అన్నీ.
ఇక్కడ కూడా డోర్లకు పెట్టి దండలు, తోరణాల లాగా కట్టేవి, ఇంకా దిష్టి బొమ్మలు ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో మనం ఇక్కడే తీసుకుంటే బెటర్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంది కూడా అందుకే. నెక్స్ట్ ఇగో ఇదే బస్ అనమాట. బస్ మీద ఉంటాయి ఆ 9 ప్లేసెస్: జపాలి, శ్రీవారి పాదాలు, ఆకాశగంగా, పాప వినాశనము, శ్రీ వేణుగోపాల స్వామివారు, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా ఏవో పేర్లు అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్కటి ఒకటి మనం చూడొచ్చు. మేము వెళ్ళినప్పుడు చాలామంది రష్ ఉండడం వల్ల మేమైతే ఓన్లీ ఈ ఆకాశగంగా, పాప వినాశనం ఒక్కటే కవర్ చేసాము. జపాలి కూడా చూద్దాం అనుకున్నాము, ఓపెనే ఉండే. బట్ ఏంటంటే చాలా లోపలికి వెళ్తే కానీ మనకు ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించదంట. సో లేట్ అవుతుందేమో అని చెప్పేసి మాకు అదే రోజు నైట్ ఉండే అన్నమాట బస్సు 11కి అలా ఉంది.
అందరు చేసే ఉంటారన్నా.
సో మేము త్వరగా వచ్చేయాలని చెప్పి ఆ రెండు కవర్ చేసి మరీ వచ్చేసాము.
ఫిక్స్డ్ బ్యాంగిల్స్ రేటు 30.
నెక్స్ట్ ఇక్కడ కూడా అక్కడ బోర్డ్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా తక్కువ, చాలా అంటే తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది పాప వినాశనం. నెక్స్ట్ నాకైతే ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఇలా లోపలికి వెళ్ళి అగో అక్కడ కనిపిస్తుంది కదా వాటర్ వీడియోలో, అక్కడ ఒకటి ముసలి ఉంటుంది. అది ఆ బొమ్మలో ముసలి ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మెయిన్గా దాన్ని చూసి రావాలంట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఆ విషయము. పాప వినాశనానికి వెళ్తే కంపల్సరీ అది చూడాలంట అక్కడ. సో ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది. సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విషయం తెలిసింది, అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నేను కూడా ఫోన్ ఇచ్చేసి నేను కూడా అలా వెళ్ళి నెత్తిన నీళ్ళు చల్లుకొని వస్తున్నాను అనమాట. ఇంక ఈలోపు మా ఆయన వచ్చేసి సరే నేను తీస్తానని చెప్పేసి మా ఆడపడుచు దగ్గర నుంచి ఫోన్ తీసుకొని వస్తే తను నేను ఇద్దరము పాపాలు పోవును గాక అని జోక్ చేసుకుంటూ ఒకరి మీద ఒకరు నీళ్ళు చల్లుకొని వచ్చేసినాం అనమాట. సో నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఎడిట్ చేసుకోవాలి, నేనే పోస్ట్ చేసుకోవాలి కాబట్టి నేను ఎక్కువగా వీడియోలో కనిపించే అవకాశాలు ఎక్కువ ఉండవు. సో అందుకే నేను వీడియోలో చాలా తక్కువ కనిపిస్తుంటాను. నెక్స్ట్ ఇక్కడ పాప వినాశనం దగ్గర దర్శనం అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇట్లా లైన్గా వెళ్ళేసి అక్కడ అర్చన చేయించుకోవచ్చు. లేదు అంటే మనం బొట్టు పెట్టేసుకొని అక్కడ ఉన్న స్వామివారిని స్వామిని చూసేసి వచ్చేయడమే అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత మంకీలు, నిజంగా పాప వినాశనం దగ్గర చాలా మంకీస్ ఉంటాయి. పైనుంచి కూడా చూడండి వ్యూ ఎలా ఉందో, ఇట్లా చాలా బాగుంది కదా. సో అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయితే జపాలి ఉంటుందన్నమాట. ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే రష్ ఉంది. సో అదే రోజు మాకు బస్సు ఉంది రావడానికి, సో నేనైతే వెళ్ళలేదన్నమాట. ఈ ప్లేసెస్ 3 ప్లేసెస్ అయితే చూసాను. అందులో 2 లోపలికి వెళ్ళి చూసాము. జపాలి మాత్రం వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఒకవేళ వెళ్తే మాత్రం చూడని ప్రదేశాలు కూడా చూసుకొని వస్తామన్నమాట. ఇంకా ఇక్కడ ఒకటి ఉందన్నమాట, ముట్టుకుంటే ముడిచిపోతుంది ఒక ఆకు. అది నేను ఎప్పుడో నా చిన్నగా ఉన్నప్పుడు మా పొలంలో చూశానులేండి, మరీ చూడలేదని చెప్పలేనులే. కానీ ఇక్కడ కూడా ఉందన్నమాట. ఇలా ముట్టుకుంటే ముడిచిపోతుంది. అక్కడ ఉన్న వాళ్ళు ఏమంటారు, అది ఆకు ముట్టుకుంటే 2-3 సార్లు పెళ్ళి అవుతుంది అని చెప్తున్నారు. వాళ్ళు అలా జోక్ చేశారు. వీడియో నచ్చితే లైక్ చేయండి.